Janasena అధినేత AP deputy CM Pawan Kalyan నటుడు ప్రకాశ్ రాజ్కు మధ్య మాటల యుద్ధం అయితే కొనసాగుతుంది. తాజాగా ప్రకాశ్ రాజ్ మరోసారి అయితే ట్వీట్ చేశారు. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి అవతారం, ఎందుకు మనకి అయోమయం అంటూ అయితే ప్రకాశ్ రాజ్ అయితే ట్వీట్ చేశారు. చివరిగా జస్ట్ ఆస్కింగ్ అని కూడా హ్యాష్ ట్యాగ్ అయితే ఇచ్చారు. మనం చూసుకోవచ్చు, నిన్న కూడా చేయని తప్పుకి సారి చెప్పించుకోవడంలో ఆనందం ఏంటో అని కూడా నిన్న కూడా ట్వీట్ చేశారు. సో వరుస ట్వీట్లతో అయితే ప్రకాశ్ రాజ్ అయితే పవన్ కల్యాణ్ మీద టార్గెట్ చేస్తూ అయితే ట్వీట్స్ అయితే చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, తిరుమల లడ్డు విషయమై ఇద్దరి మధ్య అయితే మాటల యుద్ధం అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, తిరుమల లడ్డూలు అయితే జంతువు కొవ్వు కలిపారని చెప్పేసి అయితే తీవ్ర ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో అయితే పవన్ కల్యాణ్ తీవ్రంగా స్పందించారు. హిందువుల పండుగల అరే హిందూ సంప్రదాయాల గురించి కూడా పవన్ కల్యాణ్ హిందువుల గురించి కూడా మాట్లాడారు. ఈ సందర్భంలో అయితే ప్రకాశ్ రాజ్ ఏమన్నారంటే, అధికారం మీదే కాబట్టి దీనిపై విచారణ చేసి దోషులను ఎవరినో శిక్షించాలని చెప్పేసి అయితే ప్రకాశ్ రాజ్ అయితే ట్వీట్ చేశారు. సో దీనిపై పవన్ కల్యాణ్ మాట్లాడారు. ఆ తర్వాత ప్రకాశ్ రాజ్ కూడా ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. నేను విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని, దయచేసి పవన్ కల్యాణ్ గారు మరొకసారి తన ట్వీట్ని చదువుకోవాలని, 30వ తారీఖు వచ్చిన తర్వాత పవన్ కల్యాణ్ మాట్లాడిన ప్రతి మాటకి కూడా సమాధానం చెప్తానని ప్రకాశ్ రాజ్ అయితే ఆ వీడియోలో అయితే చెప్పారు. తాజాగా అయితే గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి అవతారం, ఎందుకు మనకి అయోమయం అంటూ అయితే ఒక క్వశ్చన్ మార్క్తో అయితే ట్వీట్ చేశారు. చూద్దాం మరి ఇద్దరి మధ్య యుద్ధం ఎక్కడి వరకు వెళ్తుందో. కెమెరామెన్ రాజన్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.